బ్రహ్మర్షి పత్రిజీకి ధన్యవాదాలు. స్వర్ణమాల పత్రి మేడంకి ధన్యవాదాలు. హాస్టల్ మాస్టర్స్కి ధన్యవాదాలు. ప్రకృతికి ధన్యవాదాలు. నేను ధ్యానంలోకి వచ్చి 2010లో వచ్చానండి. ఈ 10 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి ఈ పిఎంసి ఛానల్లో చెప్పాను నా అనుభవాలు. ఈ ధ్యానంలోకి రావడం అనేది నాకు మరుజన్మ లాంటిదండి. ఎప్పుడు ప్రతి క్షణం నేను ధ్యానంలోకి రాకముందు దుఃఖంలోనే ఉండేదాన్ని. 24 గంటలు దుఃఖమే నాకు. నాకు తెలిసిన విషయమే అది. ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి అడుగుపెట్టానో, పత్రిజీ మాటలు వినడం స్టార్ట్ చేశానో, జీవితం అంటే ఇది కాదు, సత్యం తెలుసుకొని ఏ కర్మ అయితే నువ్వు చేసి వచ్చావో అది నీది. నీకు 10 రూపాయలు వస్తే అది నాది అని నీ పర్సులో ఎలా పెట్టుకుంటున్నావో, నీకేదన్నా బాధ వస్తే అది కూడా నీదే. నువ్వు ఈ జన్మలో కాకపోతే ఏ జన్మలోనో చేసే వచ్చావు. ఆ కర్మ కూడా నీది అని భావించి ఆ కర్మని నువ్వు ధ్యానం ద్వారా ప్రక్షాళన చేసుకో అని ఆ పత్రిజీ మాటల ద్వారా తెలుసుకొని ఆ దుఃఖాన్ని తీసేసుకున్నానండి. చాలా చాలా ఆనందాన్ని అనుభవిస్తున్నాను. ఈ కరోనా టైంలో అందరూ కరోనా అండి, శానిటైజర్లని అవి ఇవి అని చెప్తుంటే అవన్నీ నా మనసుకేం ఎక్కట్లేదండి. ఎక్కడో ఏదో లోకాలు ఇంట్లోనే ఉంటున్నాను, పిల్లలకు వండి పెడుతున్నాను, కానీ మరో ప్రపంచంలో ఉన్నట్టు ఈ పిఎంసి ఛానల్ చూసుకుంటూ అందరి ప్రసంగాలు వింటూ మరో లోకంలో ఉన్నట్లు ఉంటున్నానండి. చక్కగా మళ్ళీ పత్రి సారు ఈ లాక్డౌన్ సమయం అయిపోయింది, ప్రతి పిరమిడ్లోనూ 24 గంటలు ధ్యానం చేయమంటే ఈ కొత్తపేటలో వసుమతి గారు వశిష్ఠ గౌతమి పిరమిడ్లో 24 గంటలు ధ్యానం చేద్దాం రండి అంటే పోయిన సండే చేశామండి. చాలా అద్భుతంగా జరిగింది. మళ్ళీ పండగ రోజులు మొదలయ్యాయి అనిపించిందండి. కరోనాలో ఒక అనుభవం పొందాము, మళ్ళీ మరలా కొత్త అనుభవాలు కొత్త పండగలోకి వచ్చినట్లుందండి. మళ్ళీ కరోనా అయిపోయాక ఈ పిఎంసి ఛానల్కి ఈరోజు చెప్తుంటే మళ్ళీ కొత్త పండగలోకి వచ్చినట్టుందండి. ప్రతిరోజు పండగే. నేను ఏ రోజైతే ధ్యానంలోకి వచ్చానో ప్రతిరోజు పండుగలాగే ఉందండి. ఇక ఆయన లేని జీవితం నాకు లేదు అన్నట్లు ఉండేదండి నా జీవితం. ధ్యాన జగత్ చదువుతానండి. అందరి అనుభవాలు తెలుసుకొని నాలో నేనేం సరి చేసుకోవాలో వాటిని సరి చేసుకుంటూ ఉంటానండి. నాలో గుణాలు పిఎంసి ఛానల్ ద్వారా ఎంతోమందికి తెలియని వారికి అందరికీ ఎన్నెన్నో విషయాలు తెలుసుకొని వాళ్ళ అంతటి వాళ్ళు ధ్యానంలోకి వస్తున్నారండి.
ధ్యానం ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరికి కావలసిన విషయం అండి. మనకి భోజనమే కాదు, భోజనంతో పాటు ఈ ధ్యానం కూడా ఎంతో హ్యూమినిటీని ఇస్తుందని మన ప్రధాని గారు చెప్తున్నారండి. కనీసం ప్రధాని గారి మాటల ద్వారానైనా వినండి. గురువుల ద్వారా వింటున్నాము, మంత్రుల ద్వారా వింటున్నాము, ఎవరి ద్వారా విన్నా కూడా ధ్యానమే చెప్తున్నారండి. ఇది ధ్యాన సమయం. ఒక్కళ్ళకి ఇద్దరికి కావాల్సింది కాదండి, మనిషి అయిన పుట్టిన ప్రతి ఒక్కరికి కావాల్సింది ఈ ధ్యానమేనండి. అందరూ ధ్యానం చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ క్షణం నుంచి అందరూ ధ్యానంలోకి వస్తున్నారని ఆశిస్తున్నానండి. PMC ఛానల్కి ధన్యవాదాలు.